గుర్తుందో లేదో తెలియదు కానీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పావులా వడ్డీ సమయానికి మీరు బ్యాంకు లోన్ చెల్లించండి ప్రతి నెల, దాని వడ్డీ పైసలు మేము చెల్లిస్తామని చెప్పి పావులా వడ్డీ పథకం తీసుకొచ్చిన చరిత్ర ఎవరిది? కాంగ్రెస్ పార్టీది, రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో రెండు వేల పదమూడులో ఏమన్నాము? వడ్డీ లేని రుణాలు. మీరు ఇరవై లక్షలు తీసుకున్నా, పది లక్షలు తీసుకున్నా, ఇరవై నాలుగు ఇన్స్టాల్మెంట్ ఉన్నా, పన్నెండు ఇన్స్టాల్మెంట్ ఉన్నా, ఇరవై ఇన్స్టాల్మెంట్ ఉన్నా సమయానికి మీరు ఆ లోన్ చెల్లించండి ప్రతి నెల, దానికి సంపూర్ణంగా వడ్డీ పైసలు మా ప్రభుత్వం కడుతుందని చెప్పి వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చిన చరిత్ర ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ. అంటే మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా, వడ్డీ లేని రుణాలేంటి, పావులా వడ్డీ ఏంది, మహిళా సంఘాలేంటి, ఆ లోన్లు ఎందుకు అవసరము? ఈ సంఘాలను ఏమంటామంటే పొదుపు సంఘాలు అంటాం. ఏ సంఘాలు అంటాము? పొదుపు సంఘాలు అంటాం. పొదుపు ఎందుకంటే ఇంట్లో ఉండి లోను తీసుకొని చిన్న వ్యాప చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ నా వడ్డీ పైసలు సర్కారు కడితే మిగిలిన పైసలు అదే వడ్డీ పైసలు నాకు పొదుపు రూపంలో వస్తాయనే మాత్రమైన ఆలోచన చేసింది ఎవరు అంటే కాంగ్రెస్ సర్కారు, కాంగ్రెస్ నాయకత్వం. ఇది చరిత్ర, ఇది ఇది చరిత్ర. ఇది ఈ రోజు మళ్ళీ తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రము, టీఆర్ఎస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ మీకు వడ్డీ పైసలు చెల్లించిందా? ఎన్నిసార్లు చెల్లించింది? ఈ వడ్డీ లేని రుణాల పథకం ప్రతి మూడు నెలలకు, ఆరు నెలలకు, తొమ్మిది నెలలకు మీకు ఆ పైసలు చెల్లించిందా అంటే చెల్లించలేదు. ఈ రోజు మీ ప్రాంతంలో, ఈ ఎర్రగడ్డ ప్రాంతంలో రెండు వందల ముప్పై మూడు సంఘాలు ఉన్నాయి. అంటే సుమారు రెండు వేల మూడు వందల ముప్పై మహిళా సంఘాలు ఉన్నాయి. ఇందులో డెబ్బై సంఘాలు గత తొమ్మిదిన్నర సంవత్సరాలు కుంటపడిపోయినాయి. ఎందుకంటే వాళ్ళు తిరిగి చెల్లించలేకపోయారు, వడ్డీ సర్కారు కట్టలేదు, ఆ సంఘాలు పనిచేయలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా అరవై డెబ్బై సంఘాలు ఏర్పడ్డాయి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ నాయకత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద సంపూర్ణంగా విశ్వాసము.